ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఒక చరిత్ర కలిగిన ఉదయగిరి. ఈ ఉదయగిరిలో రా ఎంతోమంది రాజులు పరిపాలించిన ఈ ఉదయగిరికి ఇక్కడ ముఖ్యంగా ఎన్నో దేవాలయాలకు ప్రసిద్ధిగాంచిన ఈ ఉదయగిరిలో ఈ వీటిల్లో భాగంగా ఈ ట్యాంకు బండ్ ఒకటి. ఈ ట్యాంకు బండుకు ఈ మేకపాటి కుటుంబం ఒక రూపురేఖలు మార్చారు. ఇంతకుముందు చాలా ఇబ్బందికరంగా ఉండేది ఇక్కడ ట్యాంకు బండు రూపకల్పనకి. మేకపాటి కుటుంబమే దీన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ ట్యాంకు బండు డెవలప్ లేకుంటే ఈ మేకపాటి కుటుంబంతోనే ప్రారంభమైంది. తర్వాత రాజారెడ్డి గారు ఇప్పుడు ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఈ ట్యాంకు బండు తొందరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ చుట్టుపక్కల దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలు కూడా ఆయన రాజగోపాల్ రెడ్డి గారు వాటిని పునరుద్ధరణకి చేయాలని చెప్పి అధికారులతో, ఉన్నతాధికారులతో సమావేశమై అన్ని ఏర్పాట్లకు ఆయన శ్రీకారం చుట్టారు. అలాగే ఈ ఈ ఆనకట్టలో, ఈ ట్యాంకు బండ్లో ఈ గుర్రపు డెక్క అనేది ఎక్కువగా ఉంది. ఈ గుర్రపు డెక్క వలన అనేక రోగాలకు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉన్నతాధికారులు స్పందించి ఈ గుర్రపు డెక్క తొలగించేదానికి తొందరగా ఏదైనా ఏర్పాటు చేసి దాన్ని తొలగించేదానికి అధికారులు ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నా. అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యంగా దీనిపైన, ఈ ట్యాంకు బండ్ పైన శ్రద్ధ వహించి చేస్తున్నారు కాబట్టి అలాగే ఈ గుర్రపు డెక్కను కూడా త్వరితగతిన దీన్ని తొలగించేదానికి అన్ని ఏర్పాట్లు చేపించాలని రాజగోపాల్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది Taj stores. Appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.